హాయ్ అండి, ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే నేను మీకు చూపించేది meesho kanjivaram pattu చీర అండి. ఇదైతే మనకు మీషోలో కొత్తగా వచ్చిందండి. Kanjivaram handloom soft silk saree అండి. అలాగే శారీ అంతా కూడా మనకి జరీ బూట ఫ్యాన్సీ బోర్డర్ వచ్చింది శారీ. మనకి ఈ శారీ కలర్ అయితే గ్రీన్ కలర్ అండి. పళ్ళు పార్ట్ మనకైతే పింక్ కలర్లో వచ్చింది. Green and pink colour combination చాలా బాగుందండి. పళ్ళు పార్ట్కి వచ్చిన కుచ్చులు కూడా చాలా బాగున్నాయి. శారీ మాత్రం చాలా బాగుందండి. మీకు వీడియోలో కంటే శారీ బయట ఇంకా బాగుంది. ఒకసారి అయితే మీరు తీసుకొని చూడండి. quality మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. శారీ ప్రైస్ 1250 అండి. మీరు ఆన్లైన్ పేమెంట్ చేసుకోండి, మీకు ప్రైస్ తక్కువ పడుతుంది, 1200కి వస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకుంటే మాత్రం 1250 వస్తుందండి మీకు ప్రైస్. మనకి శారీ బ్లౌజ్ పీస్ కూడా పింక్ కలర్లోనే ఇచ్చారండి. మీకు బార్డర్ ఏ కలర్ అయితే ఇచ్చారో సేమ్ పింక్ కలర్లోనే బ్లౌజ్ పీస్ కూడా ఇచ్చారు. శారీ డిజైన్ అంతా కూడా చాలా బాగుందండి. ఈ శారీలో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. మనకి red colour, pink colour, green colour, 3 colours ఈ శారీలో అవైలబుల్లో ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ అయితే మీరు బుక్ చేసుకోవచ్చండి. అలాగే శారీ అయితే అసలు వెయిట్ అనేది లేదండి. బాగా లైట్ వెయిట్గా ఉంది శారీ. మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి శారీ అయితే. చాలా సాఫ్ట్గా ఉంది శారీ. ఈ శారీస్ మ్యారేజెస్కి, రిసెప్షన్స్కి అయితే ఇలాంటి శారీస్ అయితే చాలా బాగుంటాయండి. మీకు ఈ శారీ పళ్ళు పార్ట్ అండి చూపించేది. శారీ అనేది వీడియో కంటే బయట చాలా బాగుందండి. మీరైతే తీసుకోవచ్చు. అలాగే ఛానల్లో పట్టు శారీస్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి. ఒకసారి అయితే ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఒక 2-3 డేస్లో డైలీ వేర్ శారీస్ వీడియోస్ కూడా ఛానల్లో అప్లోడ్ చేస్తానండి. ఒకసారి అయితే ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అయితే చూసేయండి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి కుర్తా సెట్స్ వీడియోస్ కూడా, నైటీస్ వీడియోస్ కూడా అయితే చేశానండి. మీకు శారీ అంతా ఓపెన్ చేసి దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. మీకు సైడ్ ఇమేజ్ పెట్టాను కదా అండి, యాజ్ టీజ్గా ఇమేజ్లో ఉన్న విధంగానే శారీ అయితే అలానే వచ్చిందండి. కొంచెం కూడా డిఫరెంట్ అనేది లేదు. చాలా బాగుంది, మంచి క్వాలిటీ అండి శారీ అయితే. మనకి ఇలాంటి శారీస్ అయితే బయట మన షాప్లో తీసుకునేటప్పుడు అయితే మనకైతే ప్రైస్ అయితే 3000 అబోనే చెప్తారండి. మనకైతే మీషోలో రీజనబుల్ ప్రైస్తోనే ఇలాంటి పట్టు శారీస్ అయితే మనకైతే అందుబాటులో ఉన్నాయండి.
అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకైతే స్కిప్ చేయకుండా చూడండి. బ్లౌజ్ పీస్ అయితే చూపిస్తున్నాను. బ్లౌజ్ పీస్ మనకు పింక్ కలర్లో వచ్చిందండి బ్లౌజ్ పీస్. ఛానల్లోనైతే మీషో శారీస్ అయితే చాలా ఉన్నాయండి. ఓకే అండి, please subscribe my channel.